దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతన దినము దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఈ దినము చూడలేక, ఈ సమయం చూడలేక ఎంతోమంది లోకాన్ని ముగించుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రయాణాల్లో కొంతమంది చనిపోతూ ఉన్నారు, రోగాలతో కొంతమంది చనిపోతూ ఉన్నారు. అవునా? దేవుని పిలుపందుకొని మరి కొంతమంది దేవుని రాజ్యం చేరుతూ ఉన్నారు. అయితే దేవుని మహాకృపను బట్టి ఇంకా మనం ఈ భూమి మీద ఉన్నాం. ఆయనే ఈ భూమి మీద ఉంచినాడు. ఆయన కాపాడాడు, కనికరించాడు, పోషించాడు, సంరక్షించాడు, బ్రతికించాడు. సజీవ లెక్కలో ఆయన ఉంచినట్టుగా దేవుని వాక్యమే మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది అన్నది మనం గుర్తుంచుకొని ప్రభునకు ఇష్టలుగా జీవించాలనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రభునందు సోదరి సోదరులారా, గత దినమున మనము రెకాబీల గురించి మనం మాట్లాడుకుంటూ వచ్చినాం. 6వ వచనం వరకు మనం ధ్యానం చేసినాం. ఈ దినము కూడా యిర్మీయా గ్రంథము 35వ అధ్యాయము 6వ వచనం చదివి అక్కడ నుంచి మనం కింద వచనాలు కొంత ధ్యానం చేద్దాం. 35వ అధ్యాయము 6వ వచనము చదువుకుందాం. వారు మా పితరుడగు రెకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షారసము త్రాగకూడదని మాకు ఆజ్ఞాపించెను గనుక మేము ద్రాక్షారసము తాగము. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు నాయన వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినము కూడా నీ వాక్యము చదువుకున్నాం. దీవించండి, ఆశీర్వదించండి, నన్ను బలపరిచి స్థిరపరచండి, ఆరోగ్యం అనుగ్రహించి కాపాడి జ్ఞాపకం చేసుకోండి. వినేవారు కూడా ఎంతో శ్రద్ధగా విని జీవితాలు సరిచేసుకొని నీ రాకడకు సిద్ధపడే కృప దయచేసి కాపాడుమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్ చెప్తున్న మాట ప్రకారంగా ఈ రెకాబీయులు తమ పితరుని యొక్క మాట విన్నట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. మా పితరుడకు రెకాబు కుమారుడైన యెహోనాదాబు అన్నారు. యెహోనాదాబు అనే మాట వ్రాయబడింది. యెహోనాదాబు అనే పేరు మీద కొంతమంది పిలువబడ్డారు. యోనాతాను అనే పేరు మీద మరికొంతమంది పిలువబడ్డారు. ఏదేమైనప్పటికీ రెకాబు కుమారుడు యెహోనాదాబు వీరి సంతతి గురించి మనం విన్నాం. వీరు సంచార జీవనం చేయాలని పితరుడు ఆజ్ఞాపించినాడు. అనగా వీరు మందలు మేపేవారు అని, వీరు బయట ఉండేవారు అనే సంగతి మనకు బైబిల్ జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి వీరి గురించి మనం ఆలోచన చేయగా వీరు మోసే మామ అయిన యిత్రో అనే మాట మనకు కనిపిస్తుంది కదా. అందును బట్టి మోసే మామ అయిన ఇత్రోకు చెందిన కయీను కుమారులు వీరు అనే సంగతి బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ దినమున మనము 6వ వచనం నుంచి 11 వరకు ధ్యానం చేద్దాం. ఈ 6వ వచనములో మేము ద్రాక్షరసము త్రాగము అన్నారు. మేము ద్రాక్షరసం తాగము అన్నారు. ఒక తీర్మానం వాళ్ళు చేసుకున్నారు. తీర్మానం మంచిదే కదా. త్రాగము, ముట్టము అంటే అయిపోయాం కాడికి కాదు. అది ఎంత బాగున్నా ఎంత విలువైందైనా కానీ ఇక దాని జోలు పోకూడదని అర్థమవుతుంది. ఒక మాట జ్ఞాపకం చేస్తాం మీకోసమై. దానియేలు గ్రంథం చూడండి, మొదటి అధ్యాయము వచనం 8. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనం మనం చూడగా, రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి అన్న మాట ఉంది. దానియేలు ఉద్దేశించినాడంట. రాజు భుజించు భోజనం, పానము చేయు ద్రాక్షరసం వారి ఎదుట పెట్టాడు. అవునా? 5వ వచనం మనకు అదే విధంగా చెప్తుంది. ఎవరికి ఆజ్ఞాపించాడు అంటే 3-4 వచనాలు చూడండి. 3-4 వచనాల్లో రాజు అస్పెనాజు అను తన నపుంసకుల అధిపతిని పిలిపించి అతనికి ఇలాగా ఆజ్ఞాపించినాడు. ఇశ్రాయేలీయుల రాజ్యవంశములలో ముఖ్యులైన లోపము లేని సౌందర్యమును సకల విద్యా ప్రవీణతయు జ్ఞానమును కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారై రాజు నగరునందు నిలువ తగిన కొందరు బాలురను రప్పించి కల్దీల విద్యను భాషను వారికి నేర్పు అని అన్నాడు. తర్వాత రాజు తాను భుజించు ఆహారములో నుండి తాను పానము చేయు ద్రాక్షరసములో నుండి అనుదిన భాగం వారికి నియమించి 3 సంవత్సరములు వారిని పోషించిన పిమ్మట వారిని తన ఎదుట నిలవబెట్టునట్లు ఆజ్ఞాపించినాడు. సోదరి సోదరులారా, ఈ దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో వారు వీరు రాజ్యవంశానికి చెందిన వాళ్ళు. వీరు ముఖ్యమైన వారు, లోపము లేని వాళ్ళు, సౌందర్యం గలవారు, విద్యా ప్రవీణతయు జ్ఞానము కలిగిన వాళ్ళు, తత్వజ్ఞానము తెలిసిన వాళ్ళు, వీళ్ళంతా కూడా విద్యావంతులు. ఇలాంటి వారికి రాజు ఆజ్ఞాపించినాడు. అసెనాజు అనే పేరు, నపుంసకుడు అనే మాట కనిపిస్తుంది. రాజు భుజించు భోజనం, పానము చేయు ద్రాక్షరసం వారికిచ్చి 3 సంవత్సరాలు పోషించాలని చెప్పినాడు. కానీ యూదులలో నుండి దానియేలు, హనన్య, మిషాయేలు, అజరియా అనువారు వీరిలో ఉండిరి అన్న మాట ఉంది. ఇవి వీరి పేర్లు. ఇవి దానియేలు, హనన్య, మిషాయేలు, అజరియా. అయితే వీరి పేర్లు మార్చారనుకోండి, షడ్రకు, మెషకు, అబేద్నెగో అని, అవి వారి దేవతల పేర్లు అవి. అయినప్పటికీ రాజు భుజించు భోజనం, పానము చే ద్రాక్షరసము పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించినాడు. ఇక్కడ కూడా క్షేమ్ రెకాబీయుల ఎదుట ఏ విధంగా ద్రాక్షరసం పెట్టబడిందో వీరి ముందు కూడా ద్రాక్షరసము భోజనం పెట్టబడింది. వారు భుజించలేదు, వారు తాగలేదు. వీరు కూడా భుజించలేదు, వీరు తాగలేదు వీళ్ళు కూడా. ఎందుకంటే మేము దేవుని పిల్లలం, మేము దేవునికి చెందిన వాళ్ళం, మా జీవితం పవిత్రంగా ఉండాలి, మేము పరిశుద్ధంగా ఉండాలి, మా దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మేము పరిశుద్ధంగా ఉండాలని చెప్పేసి వారు తీర్మానము చేసుకున్నారు. వారు తీర్మానం చేసుకున్నారు. ఆ విధంగా నువ్వు తీర్మానం చేసుకోగలుగుతావా?
నీ తీర్మానం ఏమిటి? ఎలా బతకాలనుకుంటున్నావు? ఎలా జీవించాలనుకుంటున్నావు? తిని త్రాగి విచ్చలవిడి జీవితం జీవించాలనుకుంటున్నావా? అయితే నీకు నిత్య నరకం తప్పదు. అలా కాకుండా ఇలా తీర్మానం చేసుకొని దేవుని కోసం బతికితే గనక నీకు దేవుని రాజ్యములో స్థానం ఉంటుంది, నిత్యం ప్రభుతో పాటు ఉంటావన్న సంగతి లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. చాలా మాటలు మనకు కనిపిస్తాయి దైవ గ్రంథంలో. మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు తన్ను అపవిత్రపరచుకునకూడదని దానియేలు ఉద్దేశించినాడు. ఎక్కడున్నాడు దానియేలు అంటే బబులోనులోని నైతిక వాతావరణంలో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు లేరు, తన జాతి వారు లేరు, పరాయి దేశంలో ఉన్నాడు, బానిసలుగా ఉన్నారు. రాజు ఏం చెప్తే ఆ మాట వినాలి, లేకపోతే చంపేస్తాడు. అయినప్పటికీ తల్లిదండ్రులు లేకపోయినా, అన్నదమ్ములు లేకపోయినా, బంధు బలగం లేకపోయినా, పరాయి దేశంలో ఉన్నప్పుడు కూడా దేవుని యందు భక్తి గలవారు, దేవుని యందు భయము కలిగిన వాళ్ళు ఈ యవనస్తులు అని చెప్పుకోవాలి. వీరు యవనస్తులు. వీరి వయసు దాదాపుగా ఉంటే 15-16 ఏళ్ళ వయసు ఉండొచ్చు అంతే. ఆ వయసులో వీళ్ళు ఒక తీర్మానం చేసుకున్నారు, మా జీవితాలను, మా బ్రతుకులను మేము అపవిత్రపరచుకునకూడదు అని ఒక తీర్మానం అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. వారంతా కూడా అన్యజనుల విగ్రహారాధనతో నిండి ఉంది ఆ దేశమంతా కూడా. ఆ దేశమంతా కూడా అంతే, విగ్రహారాధనతో నిండి ఉంది. వాక్యం చెబుతుంది, దానియేలుకు అతని స్నేహితులకు మరి బోధించబడుతున్నంత దేవుని చట్టానికి, నీతి నియమాలకు విరుద్ధంగా ఉండేదని మనము తెలుసుకోవచ్చు. దేవుని చట్టానికి, కల్దీయుల చట్టానికి చాలా విరుద్ధం. అదంతా విగ్రహారాధికులే. వీళ్ళేమో సజీవుడైన దేవుణ్ణి ఆరాధించు వాళ్ళు. విరుద్ధం ఉన్నప్పుడు కూడా వారి జీవితాన్ని వాళ్ళు కాపాడుకున్నారన్నమాట కనిపిస్తుంది. రాజైన నెబుకద్నెజరు భుజించే ఆహారం, తాగే పానీయమే వారు పుచ్చుకోవాల్సి వచ్చింది. కానీ ఈ ఆహారము, ఈ పానీయము విగ్రహాలకు అర్పించినవై ఉండవచ్చు. అటువంటి ఆహారము తీసుకోవడం అంటే దేవుని విధుల పట్ల అవిధేయత చూపినట్లే. అటువంటి ద్రాక్షరస పానీయాన్ని సేవించి ఎందుకు అపవిత్రం చేసుకోవాలా అని వారు గ్రహించిన వారే ఉన్నట్టుగా దేవుని వాక్యం చెప్తూ ఉంది. దానియేలు మొదటి నుంచి తనను తాను అపవిత్రపరచుకొనకూడదని నిశ్చయించుకున్నాడంట.
మరణము సంభవించినా సరే, మరణము సంభవించినా సరే అతడు తన నమ్మకాల విషయంలో రాజీ పడినవాడు కానే కాదు, తన నిర్ణయాన్ని తీసివేసుకున్నవాడు కానే కాదు. అతని తల్లిదండ్రులు దగ్గర లేనప్పటికీ బాలుడుగా ఉన్నప్పుడే దానియేలు జీవితం దేవుని పట్ల, ఆయన ధర్మశాస్త్రం పట్ల ప్రేమతో నిండి ఉంది అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ద్వితీయోపదేశకాండం 6:7లో మనం మీరు చదువుకోండి. తర్వాత తండ్రులు ఏమి ఆజ్ఞాపించినారో ఆ ప్రకారంగా కుమారులు ప్రవర్తించుకుంటూ వచ్చినట్టుగా మనం చూడగలుగుతాం. దేవుని పట్ల, ఆయన ధర్మశాస్త్రం పట్ల ఎంతో ప్రేమతో వాళ్ళు జీవించినట్టుగా దేవుని వాక్యం మనకు చెప్తూ ఉంది. శోధనలు కలిగినప్పుడు దేవునికి నమ్మకంగా ఉండాలని దృఢ నిశ్చయం చేసుకున్నారు వాళ్ళు. వారు స్థిరంగా నిలిచినారు. దేవుడు అవసరమైనటువంటి శక్తిని ఇస్తాడు, ఖచ్చితంగా మనల్ని దృఢపరుస్తాడు, మనల్ని కాపాడుతాడు అని వాళ్ళు ఉద్దేశించారు. కాబట్టి వారు ఆత్మీయ జీవితంలో ఎంతో వారు బలపడినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. నేను చచ్చిపోయినా పర్వాలేదు కానీ దేవుని నామాన్ని అవమానపరచను అని తీర్మానం చేసుకున్నారు. మరణమైనా పర్వాలేదు, సింహాల బోనైనా పర్వాలేదు, అగ్నిగుండమైనా పర్వాలేదు, మేము మాత్రం ఈ ఆహారం పుచ్చుకోము, విగ్రహాలకు మొక్కం అనే తీర్మానం వాళ్ళు చేసుకున్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇంకా చూడండి, దానియేలు గ్రంథంలో రాయబడిన మాట జ్ఞాపకం చేస్తాం మీకోసం. ఈ 10వ అధ్యాయము 3వ వచనం చూస్తారా? 10వ అధ్యాయం 3వ వచనం, దానియేలు గ్రంథం 10వ అధ్యాయము 3వ వచనం చూడగా ఇలా వాక్యం చెప్తున్న మాట చదువుదాం.
3 వారములు
3 వారములు గడుచు వరకు నేను సంతోషముగా భోజనము
నేను సంతోషంగా మాంసము గాని
చేయలేకుంటిని, మాంసము కానీ ద్రాక్షరసము కానీ నా నోటిలోనికి రాలేదు,
ద్రాక్షరసము గాని నా నోటిలో స్నానాభిషేకములను చేసుకొనలేదు.
స్నానాభిషేకములను చేసుకొనలేదు అన్నాడు. దానియేలుకు దూత దర్శనం ఇచ్చినట్టుగా మనం చూస్తాం. పారసిక రాజు కొరేసు పరిపాలన కాలములో 3వ సంవత్సరమున బెల్త్యాజర్ అను దానియేలునకు ఒక సంగతి బయలుపరచబడిందంట. గొప్ప యుద్ధము జరుగునన్న ఆ సంగతి నిజమే. దానియేలు దాన్ని గ్రహించినాడు. అది దర్శనం వలన అతనికి తెలిసిందాయింది అనే మాట ఉంది. 2వ వచనం రాయబడిన మాట, ఆ దినముల యందు దానియేలును నేను 3 వారములు దుఃఖప్రాప్తుడనైతిని అన్నాడు. 3 వారాలు అనగా 21 రోజు దుఃఖముఖంగా ఉన్నాడంట.
3 వారాలు గడుచు వరకు నేను సంతోషముగా భోజనము చేయలేదు. భోజనము చేయలేకపోతే మాంసము కానీ ద్రాక్షరసము కానీ నా నోటిలోకి రాలేదు, స్నానాభిషేకములను చేసుకొనలేదు. ఎంత కరాఖండితంగా, ఎంత విధేయతతో, ఎంత భక్తి జీవితం జీవించాడో మనకు అర్థమవుతూ ఉంది. అలాగే మన జీవితాల్లో కూడా ఒక తీర్మానం కలిగి ఉండాలి. మన స్వజాతి వాళ్ళు, మన ఇంటి వాళ్ళు పాడైపోతుంటే, మన కుటుంబీకులు పాడైపోతుంటే, మన బంధువులు పాడైపోతుంటే, ఇరుగు పొరుగు పాడైపోతుంటే వారి నిమిత్తమై దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుట అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి జాగ్రత్త అనేది వాక్యం చెబుతుంది. మత్తయి సువార్త 11:18 రాయబడిన మాట చూద్దాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 18వ వచనం చూడండి. 11:18 దేవుని వాక్యం ఇలా చెబుతుంది, యోహాను తినకయు త్రాగకయు వచ్చెను గనుక వీడు దయ్యం పట్టిన వాడని వారు అనుచున్నారు. వచనం 19, మనుష్య కుమారుడు తినుచు త్రాగుచు వచ్చెను గనుక ఇదిగో వీడు తిండిబోతును మద్యపానియు సుంకర్లకును పాపులకును స్నేహితుడనియు వారు అనుచు ఉన్నారు. అయినను జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి తీర్పు పొందుననెను అనే మాట ఉంది. యోహాను తినకయు త్రాగకయు వచ్చెను గనుక వీడు దయ్యం పట్టిన వాడని అంటున్నారంట. తినకపోతే తాగకపోతే నువ్వు దయ్యం పట్టిందిరా వీనికి, తినడు త్రాగడు, ఇదొక నింద. అయినా తాను భరించినాడు, ఓర్చుకున్నాడు. యేసు ప్రభు వారు తినుచూ త్రాగుచూ వచ్చినాడు. అయితే ఇదిగో వీడు తిండిపోతూ మద్యపాని అంటున్నారు. తిన్నా ఇబ్బందే, తినకపోయినా ఇబ్బందే. ఏది ఏమైనా భక్తి జీవితం ఎంతో భయంకరమైంది. భక్తి జీవితం అనగా నిందల పాలు కావాల్సిందే. ఎవరితో కలవడు, ఎవరితో భుజించడు, ఎవరితో సహవాసం చేయడు. తాను, తన దేవుడు, తన సంఘం, తన కుటుంబం. అది దేవుడు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోవాలా. రండి, యిర్మీయా గ్రంథం 35వ అధ్యాయము 8వ వచనం చదువుదాం.
యిర్మీయా గ్రంథం 35వ అధ్యాయము 8వ వచనములో రాయబడిన మాట, కావున మా పితరుడైన రెకాబు కుమారుడగు యెహోనాదాబు మాకు ఆజ్ఞాపించిన సమస్త విషయములలో అతని మాటను బట్టి మేమే గాని, మా భార్యలు కానీ, మా కుమారులు కానీ, మా కుమార్తెలు కానీ ద్రాక్షారసము త్రాగుట లేదు. మేమే కానీ, మా భార్యలు కానీ, మా కుమారులు కానీ, మా కుమార్తెలు కానీ ద్రాక్షరసము త్రాగుట లేదు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఈ వాక్యాన్ని మనము గ్రహించు వారమై ఉండాలని మనము చదువుకుంటూ ఉన్నాం. 35వ అధ్యాయం 14 వచనంలో మనం చెప్పినట్టుగా వారు ద్రాక్షరసము తాగుట లేదు అన్న విషయము దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత 19వ వచనం చూడగా దేవుని వాక్యంలో ఇలా గుర్తు చేసుకుంటున్నాం. 35వ అధ్యాయం 19వ వచనం చూడండి. కాబట్టి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా సెలవిచ్చిందేమనగా, నా సన్నిధిలో నిలుచుటకు రెకాబు కుమారుడైన యెహోనాదాబునకు సంతతి వాడు ఎన్నడు ఉండక మానడు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. వాళ్ళు ఆ విధంగా జీవించారు కాబట్టి వాళ్ళు పవిత్రంగా జీవించినారు, పరిశుద్ధంగా జీవించినారు. వారు పితరుని మాట విన్నారు కాబట్టి దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు. ఏమిటి ఆ మాట అంటే, నా సన్నిధిలో నిలుచుటకు అన్నాడు. నా సన్నిధిలో నిలుచుటకు రెకాబు కుమారుడైన యెహోనాదాబునకు సంతతి వాడు ఎన్నడు ఉండక మానడు. నా సన్నిధిలో ఉంటారు వాళ్ళు ఖచ్చితంగా, ఎందుకంటే వారు నా మాట విన్నారు. అన్యజనులైనా నాకు చెందినవారు కాకపోయినప్పటికీ కూడా వారు తమ పితరుని మాట విన్నారు కాబట్టి వారికి నా సన్నిధిలో తోడు, నా సన్నిధి వారికి తోడుగా ఉంటుంది, నా సన్నిధిలో వాళ్ళు ఉంటారు అని దేవుడే యిర్మీయాతో ఆజ్ఞాపించినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రభునందు సోదరి సోదరులారా, ఈ ప్రజలు దేవుని మాట విన్న వాళ్ళు కానే కాదు. ఎవరు? ఇశ్రాయేలీయులు, యూదావారు. అయితే వీరిని వారికి మాదిరిగా చూపిస్తున్నాడు ఆయన. ఏమి మాదిరి అంటే దేవుని వాక్యమే ఇలా చెబుతుంది కదా మనకు. ఇలా రాయబడింది దేవుని వాక్యంలో ఏమిటంటే, వచనం 17 చూడాలి. 17వ వచనంలో రాయబడిన మాట మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియు నాకు యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, నేను వారితో మాటలాడితిని గాని వారు వినకపోయిరి, నేను వారిని పిలిచి తిని కానీ వారు పత్తుతరమేయలేకపోయిరి గనుక యూదా వారి మీదికిని యెరూషలేము నివాసులందరి మీదికిని రప్పించదనని నేను చెప్పిన కీడంతయు వారి మీదికి రప్పించుచున్నాను అన్నాడు. పిలిచినా పలకలేదు. అవునా? పిలిచినా పలకలేదంట. యెహోవా ఈ మాట సెలవిస్తున్నా, నేను వారితో మాట్లాడితిని కానీ వారు వినకపోయిరి, పిలిచితిని కానీ వారు పత్తుత్తరమేకపోయిరి. అందుకోసమే యూదా వారి మీదకి యెరూషలేము నివాసులందరి మీదకి రప్పించదనని నేను చెప్పిన కీడంతా రప్పిస్తా, కీడంతా రప్పిస్తా. ఎంత భయంకరమైన చూడండి. పిలిచినా పలకలేదు, పలుకలేదు, ఉలుకలేదు అంటే వీళ్ళు చచ్చిపోయారు అంతే. ఎందుకో ఇంత కాఠిన్యం వారు చూపించారు. అందుకనే దేవుడు వారిని శిక్షించున్నాడు. వారిని అప్పగించారు తమ శత్రువుల చేతికి. తమ శత్రువుల చేతి వాళ్ళు నలగొట్టబడ్డారు, తొక్కబడ్డారు, కొట్టబడ్డారు, చీల్చబడ్డారు, చంపబడ్డారు కూడా. అతిరానంగా శిక్షించిన వారికి బుద్ధి రాలేదు. సోదరి సోదరులారా, రెకాబీయుల వలె, యెహోనాదాబు వలె, వారి కుటుంబీకుల వలె మనము ద్రాక్షరసం, మద్యం ఇవి తాగకుండా ఉండాలన్నది దేవుని వాక్యం చెప్పే మాట. వారు ఆ విధంగా జీవించారు కాబట్టి వారి చరిత్ర, వారి జీవితం అంతా కూడా దేవుడు తన గ్రంథములో ఆయన రాసి ఉంచున్నాడు. మనం అలా జీవిస్తే కనుక దేవుని యొక్క గ్రంథం ఉంది, ఆ గ్రంథములో ఆయన మన మాటలను, మన జీవితాన్ని రాస్తున్నాడు అన్న సంగతి గుర్తుంచుకోవాలి. ఆ విధంగా వారు జీవించారు కాబట్టి ప్రభు ఇలా ఆజ్ఞాపించినాడు, నా సన్నిధిలో నిలుచుటకు రెకాబు కుమారుడైన యెహోనాదాబునకు సంతతి వాడు ఎన్నడుండక మానడు. దావీదుతో ప్రభు తీర్మానం చేశాడు. దావీదు గోత్రములో సంతతిలో ఒకడు రాజుగా నేను ఖచ్చితంగా నిలబెడతాను, తన దీపం నిలబెడతాను చెప్పినాడు. ఆ విధంగా మనము, మన కుటుంబాలు, మన పిల్లలు, మనమందరం కూడా ప్రభుకు ఇష్టంగా జీవిస్తూ ప్రభు కోసమే జీవించు వారమై ఉండాలని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఆ విధంగా జీవించుటకు దేవుడే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. రెకాబీల గురించి రెండు అంశాలుగా మేము విన్నాం. మా జీవితానికి వాక్యం అన్వయించుకొని ఆ ప్రకారంగా జీవించుటకు నీ కృప దయచేసి కాపాడి దయపాలించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకును సకల పరిశుద్ధులకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.